రేపు భౌమచతుర్ధి మంగళవారం. ఇది చాలా శక్తివంతమైన రోజు. నవగ్రహాల్లో కుజునికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు నల్ల నువ్వులతో ఇలా చేస్తే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. ఇది భౌమ చతుర్థి కాబట్టి ఈ మంగళవారం చాలా శక్తివంతమైంది. నవగ్రహాల్లో కుజుడు మనకు భూలాభాన్ని, గృహలాభాన్ని కలిగింపజేస్తాడు. కాబట్టి రేపు కంపల్సరీ నల్ల నువ్వులతో ఇలా చేస్తే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలని కోరుకుంటూ ఉంటారు. కానీ వారు ఎంత సంపాదించినా డబ్బు ఖర్చు అవుతుంది. కాబట్టి సొంత ఇంటి కల నెరవేరాలంటే కుజుని అనుగ్రహం మనకు కంపల్సరీ ఉండాలి. కాబట్టి రేపు మంగళవారం రోజున నల్ల నువ్వులతో ఇలా చేయడం వల్ల మీకున్న అప్పులన్నీ తీరిపోతాయి. సొంత ఇంటి కల అనేది నెరవేరుతుంది. నవగ్రహాల్లో కుజుడు మనకు భూలాభాన్ని, గృహ లాభాన్ని కలిగింపజేస్తాడు. మనం తొందరగా భూమిని కానీ ఇల్లును కానీ ఇల్లు కట్టుకోవాలన్నా కుజుని యొక్క అనుగ్రహం మనకు కంపల్సరీ ఉండాలి. అంటే కుజుని అనుగ్రహం మనం పరిపూర్ణంగా పొందే రోజు భౌమ చతుర్థి రోజు. ఈ భౌమ చతుర్థి రోజు ఈ ఒక్క పరిహారం చేయడం వల్ల మీకున్న అప్పులు తీరిపోయి సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మంగళవారం రోజు ఈ ఒక్క పని చేయడం వల్ల మీకు సొంత ఇంటి కల అనేది కంపల్సరీ నెరవేరుతుందని మనకు పండితులు చెబుతున్నారు. ఈ భౌమ చతుర్థి చాలా శక్తివంతమైన రోజు కాబట్టి నవగ్రహాల్లో కుజునికి ఎంతో ఇష్టమైన రోజు అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఈరోజు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు పొందాలన్నా, సొంత ఇంటి కల నెరవేరాలన్నా నల్ల నువ్వులతో ఈ ఒక్క పని చేసి చూడండి. మీకు ఎన్ని అప్పులున్నా తీరిపోతాయి. అలాగే పరిహారం ఎలా చేయాలో చూద్దాం.
మనకు భౌమ చతుర్థి రోజు కుజుని అనుగ్రహం కలుగుతేనే సొంత ఇంటి కల అనేది నెరవేరుతుందని పండితులు చెబుతున్నారు. కాబట్టి రేపు కంపల్సరీ ఈ ఒక్క పరిహారాన్ని చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. పరిహారం అనేది ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. అలాగే ఈ పరిహారం అనేది ఉదయం లేవగానే చేయాలి. ఇలా చేస్తేనే ఫలితం అనేది ఉంటుంది. ఈ భౌమ చతుర్థి మంగళవారంతో చాలా విశేషంగా వచ్చిందని మనకు పండితులు వివరిస్తున్నారు. ఈ భౌమ చతుర్థి రోజు ఈ ఒక్క పరిహారం చేసి చూడండి, మీ సొంత ఇంటి కల అనేది కంపల్సరీ నెరవేరుతుంది. మనం పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక రాగి బిందెను తీసుకోండి. అందులో నీళ్లు పోసి నల్ల నువ్వులు కొన్ని వేయండి. అందులోనే కొంచెం ఉసిరిక పొడిని కలపాలి. కలిపిన తర్వాత 5 నిమిషాల తర్వాత 7 సార్లు ఓం కుజాయ నమః అని అనుకొని ఆ నీళ్లతో స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల కుజుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. ఎన్ని అప్పులు ఉన్నా తీరిపోతాయి. అలాగే మధ్యాహ్నం ఒక రాగి పాత్రలో 1 కేజీ కందిపప్పును తీసుకొని బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీకున్న అప్పులు అన్నీ తీరిపోయి సొంత ఇంటి కల అనేది మీకు నెరవేరుతుంది. కుజుని యొక్క పరిపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. రేపు భౌమ చతుర్థి మంగళవారంతో కలిసి వచ్చింది కాబట్టి నల్ల నువ్వులతో ఇలా చేసి చూడండి, మీకు గంటలోనే రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, మన వీడియోని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు కంపల్సరీ నల్ల నువ్వులతో ఈ పరిహారాన్ని చేసి చూడండి.